Telangana కేంద్రంగా నడుస్తున్న పరిశ్రమలు వరుసగా ఏపీ బాట పడుతున్నాయి. తాజాగా హైదరాబాద్ శివార్ల నుంచి ఏపీలోని కర్నూలు జిల్లాలో రెండు ఫార్మా కంపెనీలు కొత్త యూనిట్లు ప్రారంభించబోతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్మా సిటీ నిర్మించాలని భావించిన తర్వాత వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఫార్మా సిటీ ప్లాన్ను పక్కన పెట్టేసి ఫ్యూచర్ సిటీ మీద ఫోకస్ చేసింది. ఈ నేపథ్యంలో ఫార్మా కంపెనీలు కొత్త ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి ఏపీని ఎంచుకున్నాయి. హైదరాబాద్ నుంచి కేవలం నాలుగు గంటల దూరంలో ఉన్న ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్క్లో సిగాచి ఇండస్ట్రీస్, విరూపాక్ష ఆర్గానిక్స్ కొత్త యూనిట్లు నిర్మించబోతున్నాయి. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన పరిశ్రమల విధానం జాతీయ, అంతర్జాతీయ కంపెనీలను ఆకర్షిస్తోంది. ముఖ్యంగా అటు బెంగళూరు, ఇటు హైదరాబాద్తో పాటు చెన్నై శివార్లలో ఉన్న పరిశ్రమలు కొత్త యూనిట్ల ఏర్పాటుకు Andhra Pradesh నే ఎంచుకుంటున్నాయి. తక్కువ ధరకే భూములు అందుబాటులో ఉండటం, ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున రాయితీలు కల్పించడంతో పాటు వేగంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కూటమి సర్కారు పూర్తిగా సపోర్ట్ చేయడం వంటి అంశాలతో ఏపీ కంపెనీలకు ఆకర్షణీయంగా మారింది. సిగాచి ఫార్మాతో పాటు నిరూపాక్ష ఆర్గానిక్స్ కంపెనీలు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్క్లో పన్నెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెడతాయి. విరూపాక్ష ఆర్గానిక్స్ కొత్త ఫార్మా ఆర్గానిక్ కెమికల్ ప్లాంట్ కోసం ప్రభుత్వం నూట ఇరవై ఎకరాలు కేటాయించింది. ఈ కంపెనీ ద్వారా స్థానికంగా పదిహేను వందల మందికి ఉద్యోగాలొస్తాయి. ఇండియాతో పాటు ఆఫ్రికా దేశాల్లో విరూపాక్ష ఆర్గానిక్స్ కి మార్కెట్ ఉంది. ఈ కంపెనీ త్వరలో ఐపీఓకు వెళ్లనుంది. సెబీ అనుమతి రాగానే స్టాక్ మార్కెట్ ద్వారా ఏడు వందల నలభై కోట్ల రూపాయలను సమీకరించనున్నారు. ఐపీఓ తర్వాత కంపెనీ మరింత విస్తరించే ఛాన్స్ ఉంటుంది.